కత్తెర గుర్తుకు ఓటేద్దాం. కత్తెర గుర్తుకు ఓటేద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకు ఓటేద్దాం. కత్తెర గుర్తుకు ఓటేద్దాం. జై తెలంగాణ. कैंची का कैंची है देखो अपना पकड़ो।
भाई इधर आओ भाई।
కత్తెర గుర్తుకు.
గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తు ఓటేద్దాం. కత్తెర గుర్తు ఓటేద్దాం. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, ఫ్రాక్ గుర్తుకే.
కత్తెర గుర్తు చేయాలి.
సర్పంచ్ అమ్మ.
ఇగో ఇదేమో
ఇదేమో సర్పంచ్కి, ఇదేమో వార్డ్ నెంబర్.
వినోద్ మన బా- సరేనా? పడాలా?
ఇగోడు, ఇగోడు, ఇగోడు.
అట్లా.
हाँ।
ఆ, అది వెరీ గుడ్.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। ये हमारे कैंडिडेट है बी आर एस से, बीसी महिला है, उनको क्या है भारी मेजॉरिटी से हम जीतेंगे। और क्या है कैंची के गुर्तु के वोट डालना, कैंची को सब जने मिलके। अस्सलाम वालेकुम।
అందరూ గ్రామంలో ఇ- ఇప్పటివరకే రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, నీటి ప్రాబ్లం కానీ, ఇట్లా చాలా సమస్యలు, కరెంటు ప్రాబ్లం కానీ, ఇలా చిన్న చిన్న సమస్యలు గ్రామంలో లేదా చిన్న చిన్న సమస్యలు తలెత్తినప్పుడు ఆ సమస్య తీర్చడం కానీ ఇక్కడ ఉన్న పెద్ద ఇక్కడ ఉన్న పెద్ద వాళ్ళందరూ కూడా ముందుండి గ్రామ సమస్యలు తీర్చుతారు. కాబట్టి ఇదే విధంగా ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న తరుణంలో గ్రామం కూడా మరింత అభివృద్ధి కా- కావాలంటే, ఈ టెక్నాలజీ తరుణంలో మరింత అభివృద్ధి కావాలంటే ఈ గ్రామ పెద్దలందరూ బలపరిచినటువంటి అభ్యర్థి ప్రమీల చిన్నయ్య గౌడ్ గారికి మీ యొక్క కత్తెర గుర్తుకు అమూల్యమైన ఓటు వేసి గెలిపిస్తారని చెప్పేసి గ్రామ ప్రజలందరి తరఫున, బీఆర్ఎస్ బలపరిచిన ఆ అభ్యర్థి తరఫున అందరము సవినయంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
చెప్పండి.
ఈరోజు ధారూర్ మండల కేంద్రంలో ఒక బీసీ నాయకునికి అవకాశం వచ్చింది కనుక మేము కూడా అభివృద్ధి చేసినాము. ఇంకా కొంత అభివృద్ధి మిగిలిపోయింది. దాన్ని పూర్తిగా మనం కంప్లీట్ చేయాలంటే ఈ యొక్క ప్రమీల చిన్నగౌడ్ గారి నాయకత్వం అవసరం ఉన్నది. అందుగురించి ప్రజలు కూడా అందరూ కూడా మాకు బిల్డింగ్ ఇస్తున్నారు కనుక మేము మిగిలిన అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేయాలంటే ఆమె నాయకత్వం లోపల బలపరిచి ఆమెకు కత్తెర గుర్తు ఓటేసి మాకు చే- చేయూత, అభివృద్ధి చేయూతనిస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన తెలుపు ధన్యవాదాలు.
अंजना बात करते हैं।
చెప్పండి.
వికారాబాద్ డిస్టిక్ ధారూర్ మండల్ గ్రామ పెద్దలకు అందరికీ నాకు నమస్కారం. అందరూ కలిసి నాకు కత్తెర గుర్తుకు ఓటేయాలని, ధారూర్ మండలంలో ప్రజాసేవ లేదు, అందుకే కాబట్టి ప్రజాసేవ గురించి మేము బీసీ మహిళ వచ్చినందుకు, అవకాశం వచ్చినందుకు నేను తీసుకుంటున్నాను. ఇంతే. అందరికీ మంచి గెలిచిన తర్వాత అందరికి మంచిగా చేస్తాను నేను అనుకుంటున్నాను. అందుకే మా ఓటు కత్తెర గుర్తుకే, మా ఓటు.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే ఓటేద్దాం, ఓటేద్దాం.
గెలిపించాలి.